ధర్మసాగర్ రిజర్వాయర్ నుండి సౌత్ మెయిన్ కెనాల్ ద్వారా వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుతో కలిసి ఎమ్మెల్యే kadiyam srihari పంట పొలాలకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా గోదావరి జలాలకు ప్రత్యేక పూజలు చేసి షీటర్లు ఓపెన్ చేసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ధర్మసాగర్ రిజర్వాయర్ సౌత్ కెనాల్ క్రింద 12 డిస్ట్రిబ్యూటరీస్ ద్వారా 1,06,000 ఎకరాలకు సాగు అందించనున్నట్లు తెలిపారు. ఈ కెనాల్ ద్వారా ధర్మసాగర్, ఐనవోలు, జఫర్గఢ్, హసన్పర్తి మండలాలకు సాగునీరు అందుతుందని తెలిపారు. ఈ ఏడాది తెలంగాణ వ్యాప్తంగా వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయని, ఇప్పటి వరకు సరైన వర్షపాతం నమోదు కాలేదని అన్నారు. రైతులు నార్లు వేసుకుని వర్షం కోసం ఎదురు చూస్తున్నారని, రైతులు నాట్లు వేసుకోవటానికి సాగునీరు అందించడానికి ఈరోజు నీటిని విడుదల చేసినట్లు తెలిపారు. రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, రైతుల పంటలను కాపాడే బాధ్యత ప్రభుత్వానిదని హామీ ఇచ్చారు. రైతులు కాలువల ద్వారా వచ్చే నీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైతుల పంటలను కాపాడేందుకు ఆన్ అండ్ ఆఫ్ పద్ధతిలో 10 రోజుల పాటు నీటిని విడుదల చేసి మరో 10 రోజులు నీటిని విడుదల ఆపనున్నట్లు తెలిపారు. ఈ విధంగా పంటలకు సాగునీరు అందిస్తామని, ఇందుకు రైతులు సహకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కొల్లికుంట కూడా పోవాలి.
కొల్లికుంట నుంచి అక్కడ 20 మైనర్స్ ఉన్నాయి సార్ దాని మీద. దాదాపు 20 కిలోమీటర్స్ సార్ అది.
మొత్తం ఆయకట్టు ఎంత ఉన్నది డి గారు దీని మీద?
1,70,000 కాదు సార్, ఈ సౌత్ కెనాల్ మీద 1,23,000 ఎకరాలు సార్. ఎందుకంటే మనకు
1,23,000 అది ఇది కలుపుకొని
కానీ మనకు ఈ ఆనంద సాగర్ ఇది
D1 నుంచి ఊనిక్చర్ల నుంచి అనసాగర్ పోతుంది.
సార్.
వర్ధన్నపేట 3,000, ఐనవోలు ఎక్కువ ఉంది 31,000. ఈ ఐనవోలు 31,000కు కెనాల్స్ ఉన్నాయి.
కెనాల్స్ ఉంది సార్. D9 ఉంది సార్. D9, D8
ఏమైనా సిల్ట్ రిమూవల్ కానీ జంగల్ క్లియరెన్స్ కానీ చేశారా?
సార్. ఎస్టిమేట్ వేసాం సార్. ఎస్టిమేట్ అది జరుగుతుంది
రీచ్ అవుతూనే ఉంది మరి కష్టం కదా సిల్ట్ రిమూవల్.
సార్. లాస్ట్ టైం కూడా కంప్లీట్ అదైతే ఇది చేసినాం సార్.
ఇప్పుడు మొన్న మీరు చెప్పింది 90 లక్షలు జంగల్ క్లియరెన్స్ దీని కొరకేనా?
అదే అదే సార్. అవునవును సార్.
అది వర్ధన్నపేట కూడా వస్తుందా?
అది 11th kilometre వరకు సార్.
ఇక్కడి నుంచి 11 కిలోమీటర్ అంటే ఆ రఘునాథ్ దాని కొరకు.
అవును సార్.
మరి ఆ D8 D9
అది కూడా చేసినాం. ఈఎన్సీ గారి దగ్గర ఉంది సార్. అది 2.3 crores మొత్తం అన్ని మైనస్.
సిమిలర్లీ 2-3 సార్లు పోయినా జంగల్ క్లియరెన్స్ కూడా పెట్టిన తర్వాత అయినా కూడా పెద్ద 25,000, ఇది 10,000, కెనాల్ 24,000 ఉంది. ఇది మొత్తము 1,06,000.
1,06,000.
మొత్తం ఈ సౌత్ కెనాల్ లక్ష లక్ష అంటే మనం ఒక యావరేజ్ ఒక 6-7 లక్షలు ఇస్తాం.
సార్.
ఆడపిల్లలు అయిపోయింది. ఏమంటే
ఒక 5 మెంబర్స్ ఉన్నారు సార్.
వచ్చిందా?
ఉన్నారు సార్.
ఏలు ఐనూరు రమేష్
సార్ నేను 11 kilometre sir, Kummariguda
Kummariguda
D1 sir, D1
B1 ఎక్కడ వరకు? B1 అంటే మనది ఉల్లిచెర్ల, అన్నసాగర్,
నాకు Mulkanur sir, Mulkanur, Bhimandarapalli, north north.
Mulkanur Bike అయినా నేను రాలే. వాళ్ళు బాగున్నా తీసినా పర్వాలేదు. నేను నీళ్ళు తీసినాను, తీసింది కానీ ఈ కాలువనే కొంచెం
ओ भैया।
ఇద్దరు అంటే మెల్లగా మెల్లగా.
కొంచెం.
దీనికి ఒక చరిత్ర ఉంది. అది తిప్పమని వాళ్ళని.
ఇదే పని.
6 క్యూసెక్లు, 6 క్యూమెక్స్ అంటే 200. దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా ధర్మసాగర్ రిజర్వాయర్ నుండి నార్త్ కెనాల్ కు మరియు సౌత్ కెనాల్ కు నీటిని విడుదల చేయడం జరిగింది. ధర్మసాగర్ సౌత్ మెయిన్ కెనాల్ కింద D1 to D12 వరకు డిస్ట్రిబ్యూటరీస్ ఉన్నాయి. 1,06,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. ఇక్కడ ధర్మసాగర్ మండలము, జఫర్గఢ్ మండలము, వర్ధన్నపేట మండలము, ఐనోల్ మండలము, హసన్పర్తి మండలం, ఈ మండలాలకు సంబంధించి 12 డిస్ట్రిబ్యూటరీస్ ద్వారా, 12 ఉపకాలువల ద్వారా 1,06,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా దీన్ని డిజైన్ చేశారు. ఈ సంవత్సరం తెలంగాణ వ్యాప్తంగా వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. ఈ గత 2-3 రోజులుగానే కొంచెం వర్షం కురుస్తున్నది. ఈ వర్షం కూడా పెద్దగా చెరువులు కుంటలను ఇప్పటివరకు నింపలేదు. రైతులు నార్లు పోసుకొని వర్షాల కొరకు ఎదురు చూస్తున్న క్రమంలో రైతులు వేసుకున్న నార్లను కాపాడాలని, అదేవిధంగా వాళ్ళు నాట్లు వేసుకునే విధంగా ఈ గోదావరి జలాలను వాళ్ళ పంట పొలాలకు అందించాలని.